Telugu వెండితెరపై ఓ వెలుగు వెలిగిన ఒకప్పటి స్టార్ హీరోయిన్. కేవలం తెలుగులోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళం, బాలీవుడ్ ఇండస్ట్రీలోనూ తన అందంతో, నటనతో కొన్ని దశాబ్దాల పాటు ఒక ఊపు ఊపేసి నేటికి అందరికీ గుర్తుండిపోయిన గొప్ప హీరోయిన్ ఎవరో కాదు, జయప్రద గారు. అలాంటి ఈ స్టార్ హీరోయిన్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని చెప్పాలి. అయితే అలాంటి జయప్రద గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల గురించి మనం ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాము. ఈ మధ్య కాలంలోనే దురదృష్టవశాత్తు ఆమె కుటుంబంలో ఏర్పడ్డ విషాదం, తనకి పెద్ద దిక్కుగా ఉన్న తన అన్నయ్యను కోల్పోయాను అంటూ ఆవిడ పెట్టిన పోస్ట్ కూడా ఇటు సినిమా రంగంలోని వాళ్ళందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి జయప్రద గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, ఆవిడ కుటుంబ నేపథ్యానికి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారి వైరల్ అవుతూ వచ్చాయి. మరి విషయం ఏంటబ్బా అని అనుకుంటున్నారా? ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. కొన్ని దశాబ్దాల పాటు తెలుగు వెండితెరని మాత్రమే కాదు, భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసి హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న స్టార్ హీరోయిన్ గా రాణించి, ఆ తర్వాత అనూహ్యమైన రీతిలో రాజకీయాల్లో అడుగుపెట్టి ఎంపీగా రాణిస్తున్న మన తెలుగు హీరోయిన్ అయిన జయప్రద గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా ఆవిడ కొడుకు ఎవరో, ఏం చేస్తున్నాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, జయప్రద గారు నటిగా రాణిస్తున్న రోజుల్లోనే బాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్న సమయంలోనే అప్పటి ప్రొడ్యూసర్ అయిన శ్రీకాంత్ నహాతాని పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. నిజానికి వీళ్ళ పెళ్లి అప్పట్లో ఓ సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఎందుకంటే చిదిమితే కందిపోయే అందంతో కుందనపు బొమ్మల అందాల రాశిలా కనిపించే జయప్రద గారు ఎవరిని పెళ్లి చేసుకుంటారా, ఎవరా అదృష్టవంతుడు అని యావత్ ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం తహతహలాడుతూ ఉండేదట. అలాంటి ఆమె అందరికీ షాక్ ని ఇచ్చే విధంగా అప్పటికే పెళ్ళయి ముగ్గురు పిల్లలు ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకోవడం అనేది ఓ హాట్ టాపిక్. పైగా శ్రీకాంత్ నహాతా తన మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే విషయాన్ని పక్కన పెట్టి జయప్రద గారిని పెళ్లి చేసుకున్న వైనం. అయితే జయప్రద పెళ్లి తర్వాత ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. పైగా జయప్రద శ్రీకాంత్ నహాతాని పెళ్లి చేసుకున్నప్పటికీ వాళ్ళిద్దరికీ పిల్లలు లేరు. కొంతకాలం కాపురం చేసిన తర్వాత శ్రీకాంత్ నహాతా నుంచి దూరంగా వచ్చేసింది జయప్రద గారు మనస్పర్ధల కారణంగా. ఇక అప్పటి నుంచి తన అన్నయ్య కుటుంబంతోనూ, తన అక్క కుటుంబం పిల్లలతోనూ, తన తల్లితోనూ తన మిగతా జీవితాన్ని వెళ్లబుచ్చుతూ మరోపక్క రాజకీయంగా చాలా బిజీగా మారిపోయింది. ఇక అలాంటి ఆమె తన ఒంటరి జీవితంలోకి ఓ కొడుకును తెచ్చుకుంది. పైగా అతడు ఎవరో కాదు, స్వయాన తనకి పెద్ద దిక్కుగా ఉన్న తన అన్నయ్య అయిన రాజాబాబు కొడుకే సామ్రాట్ నహాతా.
ఇక సామ్రాట్ ని చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడే అన్నయ్య కొడుకుని దత్తత తెచ్చుకొని అత్తగా కాకుండా కన్న తల్లిలా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ వచ్చింది. ఈ మధ్య కాలంలో తన కొడుకుతో ఉన్న క్యూట్ ఫొటోస్ ని న్యూయార్క్ సిటీలో తన కొడుకుతో కలిసి వెకేషన్ లో ఉండి ఎంజాయ్ చేస్తున్న ఫోటోలని సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా కనిపించే జయప్రద గారు షేర్ చేయడం జరిగింది. అంతేకాదు తల్లి కొడుకులు ఇద్దరు కలిసి కుంభమేళాలో కూడా కనిపించిన వైనం. అలాంటి ఆమె కొడుకుతో ఉన్న క్యూట్ మూమెంట్స్ అన్ని పెట్టడంతోనే ఇప్పుడు జయప్రద గారి కొడుకు అయిన సామ్రాట్ నహాతా ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చాడు. ఇక సామ్రాట్ నహాతా ఏం చేస్తున్నాడు అన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే సామ్రాట్ నహాతాకి కూడా చిన్నప్పటి నుంచి తన తల్లి సినిమా రంగంలో రాణించిన ఓ గొప్ప నటీమణి అవ్వడంతో సినీ ప్రభావం బాగా పడింది. చిన్న వయసులోనే స్కూల్లో ఉన్నప్పుడు ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ వచ్చాడట. అలా పెరిగిన సామ్రాట్ నహాతా కూడా ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగు పెట్టాలన్నదే అతడి కోరిక. ఇప్పటికీ పలు తమిళ సినిమాల్లో లీడ్ యాక్టర్ గా నటించాడు. అంతేకాదు జయప్రద గారు ఓ భారీ రేంజ్ లో భారీ బడ్జెట్ సినిమా ద్వారా తన కొడుకుని బాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోగా పరిచయం చేయాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. సామ్రాట్ నహాతాని చూస్తే కూడా ఇప్పటి యంగ్ అండ్ జనరేషన్ కి తగ్గట్టుగా ఎంతో హ్యాండ్సమ్ లుక్స్ తో చాలా అందంగా కనిపిస్తాడు. ఓ హీరోగా సరిపోయే అన్ని లక్షణాలు ఉన్నాయి అని అనిపిస్తుంది. అదండి, అలా మొత్తానికి తెలుగు వెండి తెరపై ఓ వెలుగు వెలిగి కొన్ని దశాబ్దాల పాటు మనలందరినీ అలరించిన గొప్ప నటీమణి అయిన జయప్రద గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆమె కొడుకు ఎవరు, ఏం చేస్తున్నాడో తెలుసా అంటూ ఇంకొకసారి ఆశ్చర్యకరంగా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఓ విధంగా చూసుకున్నట్లయితే జయప్రద గారి కొడుకు సామ్రాట్ నహాతా కూడా వెండి తెరకి పరిచయం ఉన్న హీరోనన్నమాట. త్వరలోనే తెలుగులో కూడా హీరోగా కనిపించినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.